దైవ మర్మములు. సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. సెప్టెంబర్ 7. యెహోవా, నా శ్రమ నీకే తెలిసి ఉన్నది, నన్ను జ్ఞాపకము చేసుకొనుము, నన్ను దర్శించుము. యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 15వ వచనము. యెహోవా నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొనుము అని కీర్తనల గ్రంథకర్త కలిగి ఉన్న ఆత్మీయ వాంఛను మనం కూడా కలిగిన వారమై మన ప్రేమామయుడైన దేవుని ఎడతెగక ప్రార్థించవలెను. దీనిని వెలిబుచ్చుటకు ఏదో దీర్ఘ ప్రార్థన అవసరం లేదు. సాధారణమైన విశ్వాసం ఉండినా చాలును. ఒక చిన్న బాలుడు పాఠశాల యందు ఇంగ్లీష్ నేర్చుకొనుచుండెను. అతడు నేర్చుకొనున్నది కేవలం ఏ నుండి జెడ్ వరకు మాత్రమే. ఒక దినమున ఆ బాలుడు దేవునితో ఇట్లు మాట్లాడ మొదలుపెట్టెను. ప్రభువా, ABCD. ఒక క్షణము ఆగి తిరిగి EFGH IJKL MNOPQ అని ఇట్లు సాగించెను. అతని ప్రార్థనను ఆపుచు తల్లి ఇట్లనెను, బాబు, నువ్వు ఏం చేస్తున్నావు? అందుకా బిడ్డ, ప్రార్థన చేస్తున్నానమ్మా అని చెప్పెను. ఏమని ప్రార్థిస్తున్నావు అని తల్లి ప్రశ్నించినది. అమ్మా, నాకు గుణింతం రాదు, దేవునికి వచ్చును. BAT అంటే బ్యాట్, CAT అంటే క్యాట్, FAT అంటే ఫ్యాట్ అని నేర్పించావు కదా, అందుకని అక్షరాలన్నీ దేవునికి చెప్పుచున్నాను. దేవుడు వాటిని మాటలుగా మార్చుకుంటాడు. ఆ బిడ్డ విశ్వాసముతో సరి అయిన రీతిగా ప్రార్థన చేయుచుండెను. సరి అయిన భాష వచ్చినా రాకపోయినా సరే విశ్వాసముతో ప్రార్థించుచున్నావా? అవును ప్రభువా, నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకుందువని నమ్ముచున్నాను. ఇవి సామాన్యమైన మాటలే, అయితే అవి హృదయములో నుండి రానిమ్ము. నీ పరిస్థితిని, నీ బలహీనతలను చూడొద్దు. నీ తండ్రి, తల్లి, భార్య, సహోదరుడు, సహోదరి, బిడ్డలు, స్నేహితుల కంటే ఎక్కువగా నిన్ను ప్రేమించుచున్న సజీవుడైన రక్షకుని వైపే చూచి ప్రార్థించుము. Praise the Lord.